శ్రీమాత్రే నమః. శ్రీ మాఘ పురాణము రెండవ అధ్యాయము దిలీపుని యొక్క కథను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పురాణ ప్రారంభమునకు ముందుగా విఘ్నేశ్వరుని యొక్క ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. తదుపరి గురువందనం. మహేశ్వర సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాస మహాముని స్తుతి. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఏన వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. లక్ష్మీనారాయణ స్తుతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీ మాఘ పురాణము రెండవ అధ్యాయము దిలీపుని కథ.
అని. ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చూసి, ప్రాణేశ్వర, సర్వలోకేశ్వర, మీరెన్నో పుణ్యకథలు నాకు ఇదివరలో వినిపించారు. ఇప్పుడు మాఘమాస మహత్యాన్ని వివరంగా చెప్పవలసింది అని కోరుతున్నానని అడగగా శంకరుడు సంతోషించి, సర్వమంగళ, నువ్వు లోక శ్రేయస్సు కోసం అడిగినటువంటి ఈ మహా విషయాన్ని తప్పకుండా చెప్తానంటూ పైన చెప్పినటువంటి మాఘమాస ప్రశస్తిని చెప్పిన తరువాత ఇంకా ఇలా అన్నారు స్వామి. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో మొదటి రోజున చేసే నదీ స్నానం మహాపుణ్యాన్ని కలిగిస్తుంది. రెండవ రోజు స్నానం విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడో రోజు స్నానం చేస్తే అతనికి వచ్చే పుణ్యం ఎంతో ఆ నారాయణునికే తెలియదట. ఇంకా నెల రోజులు చేస్తే అతని పుణ్యం ఎంతో ఎవరు చెప్పగలరు? ఈ మాఘమాసంలో ప్రయాగలో గంగా యమున సరస్వతి త్రివేణి సంగమ స్థానంలో చేసే స్నానం మోక్షాన్ని కలిగిస్తుంది. పిల్లలు వృద్ధులు స్నానం చెయ్యలేకపోయినా నదీ నీళ్లు నెత్తి మీద చల్లుకుంటే పుణ్యం వస్తుంది. ఓపిక ఉండి కూడా నదీ నదాల్లో, చెరువుల్లో, సెలయేళ్లల్లో ఎక్కడైనా బయటకు స్నానం చెయ్యనటువంటి వారు మహాపాపాత్ములవుతారు. స్నానం చేసి విష్ణుదేవుని పూజించి చలివేళ కనుక పేదవారికి వస్త్రాలు కంబళ్ళు దానం చేస్తే చాలా మంచిది. సాయంకాల వేళ మాఘపురాణం వినాలి. మాసాలన్నింటిలో మాఘమాసం, శాస్త్రాలన్నింటిలో వేదాలు, వృక్షాలన్నింటిలో అశ్వత్థ వృక్షము, తేజస్సు గలవారిలో సూర్యుడు, మానవులలో బ్రాహ్మణుడు, పర్వతాలలో మేరు పర్వతం చాలా ఉత్తమమైనటువంటివి. దిలీపుడను ఒక రాజుండెను. అతడు వేటాడి అలిసిపోయి ఒక సరస్సు ఒడ్డున ఆ రాత్రి విశ్రమించి మర్నాడు ఇంటికి ప్రయాణమైనాడు. దారిలో ఒక బ్రాహ్మణుడు కనిపించి రాజును పలకరించి, రాజా, ఇది మాఘమాసం కదా, పక్కనే సరస్సు ఉండగా ఉదయాన్నే స్నానం చెయ్యకుండా నగరానికి పోతున్నావేమిటి? నీకు మాఘమాసం మహిమ తెలియదా? స్నానం చేసి వెళ్ళు అన్నాడు. రాజు అతనిని మాఘమాస మహిమను చెప్పమని అడిగితే, నాకు స్నానానికి వేళయ్యింది, నీ గురువైనటువంటి వశిష్ఠుణ్ణి అడిగి తెలుసుకో అంటూ వెళ్ళిపోయాడు. ఈ రాజు వెంటనే సరస్సులో స్నానం చేసి జపతపాదులను పూర్తి చేసుకుని తిన్నగా వశిష్ఠాశ్రమానికి వెళ్ళి తన గురువునకు అభివందనం చేసి, మహాత్మా, నాకు మాఘమాస మహత్యాన్ని చెప్పండని కోరాడు ఆయన.
చెప్తున్నారు, రాజా, నువ్వు అడిగింది గొప్ప విషయమే. ఈ మాఘమాసం ఇటు శివునకు అటు నారాయణునికి కూడా ప్రీతికరమైనటువంటిది. మాఘస్నానమే మహాపుణ్యప్రదం అనుకుంటే పూజలు దానాలు ఇంకా ఎంత పుణ్యాన్ని ఇస్తాయో ఊహించగలమా? మాఘస్నానం వల్ల పాపాలు పోగొట్టుకున్న వారి కథ చెప్తాను విను. పూర్వం ఒకప్పుడు వానలు లేక పంటలు పండక చాలా భీకరమైన కరువు వచ్చింది. తిండి లేక మనుష్యులు జంతువులు కూడా చాలా బాధపడ్డారు. భృగు మహర్షి అంతటివాడు ఆ బాధపడలేక కైలాస పర్వత ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఒకనాడు అక్కడికి ఒక గంధర్వుడు తన భార్యతో విహారానికి వచ్చాడు. భార్య మహాసౌందర్యవతి, అతడేమో పులిమొగము గలవాడు. అతడు భృగు మహర్షికి నమస్కరించి, స్వామి, నేనొక మునికి అపచారం చేశాను. అతడు నన్ను పులిమొగము గలవాడవు కమ్ము అని శపించేశారు. ఈ ముఖము నాకు చాలా వికారంగా ఉంది. ఈ శాప విముక్తి కలిగి నా పూర్వరూపం నాకు వచ్చేటట్లుగా అనుగ్రహించండి అని ప్రార్థించాడు. గంధర్వుణ్ణి చూసి భృగు మహర్షి జాలిపడ్డాడు. నాయనా, ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపం మనల్ని వెంటాడుతుంది. దానిని పోగొట్టుకోవాలంటే మనం కొన్ని పుణ్యకార్యాలు నియమబద్ధంగా ఆచరించాలి. అలాంటి పుణ్య ధర్మ కార్యాల వల్ల పాపం క్షీణిస్తుంది. పుణ్యనదులలో స్నానము, పుణ్యక్షేత్రాల్లో దైవారాధన, దానాలు ధర్మాలు చేయటం, తపస్సు చేయడం ఇలాంటివి చేయడం మంచిది. కొన్ని సమయాలకు, కొన్ని తీర్థాలకు, కొన్ని క్షేత్రాలకు కొన్ని ప్రత్యేకతలు మహిమలు ఉంటాయి. అలాగే మాఘమాసం ఉంది. ఇది అన్ని మాసాల్లోకెల్లా ఉత్తమమైనటువంటి మాసం అంటారు. ఆ మాసంలో చేసేటటువంటి నదీ స్నానాలు, దానాలు, ధర్మాలు, పురాణ శ్రవణాలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఇది మాఘమాసం. నీ అదృష్టం వల్ల ఇది కలిసి వచ్చింది. రోజు ఉదయాన్నే ఇంట్లో కాక ఏదో ఒక జలాశయంలో స్నానం చేసి విష్ణుదేవుని పూజించి magha puranam విని సత్కార్యాలు చెయ్యి. దానితో నీ పాపం తొలగిపోయి శాప విముక్తి కలుగుతుంది అని చెప్పగా విని ఆ గంధర్వుడు మాఘమాసం నెల రోజులు నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరించి తన పాపాలను పోగొట్టుకున్నాడు. దానితో అతని పులిముఖము పోయి ఇదివరకటి తన రూపం తనకు వచ్చింది. దానితో పరమ సంతోషం పొందినవాడై భృగు మహర్షికి నమస్కరించి భార్యా సమేతుడైన తన లోకానికి వెళ్ళిపోయాడు. దిలీప మహారాజా, మాఘ స్నాన మహిమను చూశావు కదా.
నీకొక కథ చెప్తాను వినుమంటూ వశిష్ఠ మహర్షి చెప్పసాగారు. ఈ మాఘ పురాణంలో రెండవ అధ్యాయం మనం చదవటం వల్ల, వినడం వల్ల మాఘమాస స్నానం మహిమ, చలివేళలో పేదలకు వస్త్రాలు కంబళ్ళు దానం చేయాలని, త్రివేణి సంగమ స్నానం ఉత్తమమని, మాఘ స్నానం వల్ల పాపాలు పోతాయని తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయం మనకేం నేర్పుతుంది? భగవద్భక్తి, సేవా దృక్పథం, స్నానం, ధ్యానం, ధర్మం మరియు గురుభక్తి. ముగింపు. దిలీప మహారాజు మాఘమాస మహిమను తాను తెలుసుకొని మనకు వశిష్ఠుల వారి ద్వారా తెలిపారు. భృగు మహర్షి గంధర్వునికి శాప విమోచనం కలిగించి స్వస్వరూపాన్ని పొందేలా చేశారు. రేపటి రోజున శ్రీ మాఘ పురాణము 3వ అధ్యాయము గురుపుత్రిక కథతో మళ్ళీ మనమందరం కలుద్దాం. శుభం భూయాత్. Please like, share and subscribe.